నమస్కారం, AKN news కి స్వాగతం.
సుక్మా జిల్లా పూవత్తి గ్రామానికి చేరుకున్న మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మృతదేహం. గ్రామంలోని 50 ఇళ్లకు గాను సగానికి పైగా ఇళ్లకు తాళాలు. హిడ్మా కుటుంబ సభ్యులు కన్నీరు మున్నేరు. బోరును విలపిస్తున్న నడవలేని స్థితిలో ఉన్న హిడ్మా తల్లి మంజు, ఇతర బంధువులు. హిడ్మా అంత్యక్రియలకు ఏర్పాట్లు. కేవలం 50 ఇళ్లున్న పూవత్తి గ్రామం నుంచి ఏకంగా 90 మంది యువకులను మావోయిస్టులుగా మార్చిన హిడ్మా. ఈ గ్రామానికి చెందిన మరో వాంటెడ్ మావోయిస్ట్ బార్సాదేవా హిడ్మా తర్వాత కీలక నేత. మావోయిస్టుల పూర్తి నియంత్రణలో ఉన్న ఈ ప్రాంతంలో దశాబ్దాల తరువాత ఏడాది కిందట సిఆర్పిఎఫ్ బేస్ క్యాంప్ ఏర్పాటు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో పూవత్తి పోలింగ్ బూత్ పరిధిలోని 547 ఓట్లకు గాను కేవలం 31 ఓట్లు పోలవగా పూవత్తి గ్రామం నుంచి ఒక్క ఓటు కూడా నమోదు కాని వైనం. హిడ్మా తలపై ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ సహా పలు రాష్ట్రాలు ప్రకటించిన రివార్డు మొత్తం 1.80 కోట్లు.